హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట. దీని ముందు వీడియోకి అది చూడకపోతే చూడండి వెళ్ళి. ఏంటంటే ముస్లిం తల్లి పున్నమి రోజు అమ్మవారి దర్శనానికని వెళ్తున్నాం అనమాట. మన ఇంటి దగ్గర నుంచి నడిచి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలాగ గుడి వెనకాల నుంచి వెళ్ళొచ్చు, మళ్ళా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలాగ మన ఇంటి ముందు నుంచి ఇలాగన్నా ఫ్రంట్ వరకు వెళ్ళొచ్చు. ఈ పైన స్వాములు పీఠం పెట్టుకుంటారు, కింద వినాయకుడిని నిలబెడతారనమాట. ఇది ముస్లిం తల్లి గుడి చూపించాను కదా అలాగా. ఇప్పుడు లోపలికి వచ్చేసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాము. మన ఇల్లు దాని వెనకాలే ఉంది, చూసారు లేదో. అయితే చాలా చాలా స్వచ్ఛమైన తల్లి, చల్లని తల్లి అనమాట. అమ్మవారి దర్శనానికని వస్తున్నాను. వచ్చి వచ్చిన తర్వాత అందరమును మా బావగారు వాళ్ళు మేము దర్శనం చేసుకుని, అందరూ ఎక్కువగా సాయంత్రం మాటలు దర్శనం చేసుకుంటారు. అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉన్నారో. లోపలికి వచ్చామన్నమాట. సాయంత్రం దర్శనం చేసుకుంటారు ఒక్కొక్కరు. మేమైతే ఉదయాన్నే దర్శనం చేసుకుని నైవేద్యం పెట్టేసిన తర్వాత అమ్మవారికి నైవే దర్శనం చేసుకుని తర్వాత వంట ప్రిపేర్ చేసి మేము బయటికి వెళ్ళాం గైస్. ఆ వీడియో కూడా మీ ఈ దీంట్లో చూస్తారు మీరు. ఇప్పుడు అమ్మవారిని దర్శనం మీరు కూడా దండం పెట్టుకోండి గైస్. చల్లని తల్లి, ముస్లిం తల్లి అనమాట. పక్కన ఉన్నారు కదా ఆవిడ అసలైన తల్లి. ఈ తల్లి పెద్ద తల్లి ఏమో అలా నిలబెట్టి ఉంటారన్నమాట. చీరలు చాలా బాగా కడుతూ ఉంటారు. అయితే గైస్ దండం పెట్టేసుకుని బయటకు వచ్చేసాం మేము. చీర కూడా పెట్టాను నేను తల్లికి, పెడదాం అనుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి చీర పెట్టుకుని అలా నేనే తెచ్చేసుకున్నాను అమ్మవారి చీర నేను కట్టుకుందామని చెప్పేసి పెట్టేసి బయటకు వచ్చిన తర్వాత అక్కడ ప్రసాదం తింటున్నాము కూర్చుని గుడి దగ్గర లోపల బయట వచ్చేసి. ఇక్కడే భజన నేర్చుకునేవాళ్ళం గైస్ మేము. కొన్ని రోజులు అలా నేర్చుకున్నాము. ముస్లిం తల్లి గుడిలో చేసుకుంటాం. ప్రతి శుక్రవారము మంగళవారం కూడా చేస్తూ ఉంటాము. ఇప్పుడేమో మా మధ్య గారు కూడా దర్శనం చేసుకుని వచ్చేస్తున్నాడు అనమాట. మేము కూర్చున్నప్పుడు ధనుష్ వస్తాడు, మా దగ్గర అబ్బాయి బయట ఆడుకుంటున్నారు గైస్. ఇప్పుడే వచ్చాడు, లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని వస్తున్నాడు అనమాట. ఆడు వచ్చిన తర్వాత వచ్చి దండం పెట్టేసుకుని అలాగా ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటంటే తోటకూరని మునగాకు ఫ్రై చేస్తున్నాను. తో మునగాకు ఎందులో వేసుకున్నా మంచిది గైస్. ఏంటంటే నేను డైట్ చేస్తున్నాను కదా, అందుకని చెప్పేసి అన్ని రకాల ఆకుకూరలు తిందామని చెప్పేసి నేను చెప్తున్నాను మీకు. ఏంటంటే రోజు శనగ పప్పు ఉడకబెట్టాను కదా పూర్ణానికి, అందులో శనగ నీళ్ళు తీసాను గైస్. అది అవి నీరు చారు కాసుకుంటే బాగుంటుంది అనమాట. శనగపప్పు ఉడికిన నీళ్ళు, అందులో ఇంకో తోటకూరని మునగాకు ఫ్రై చేసి ఫ్రై ఫ్రై కింద చేసాను. అది ఈ చారు పెడతాను అనమాట కర్రీకి. అంతే గైస్ మాకు లంచ్. లంచ్ చేసేసిన తర్వాత అందుకే నేను డ్రెస్ మార్చుకున్నాను అనమాట. మేము కాకినాడ వెళ్తున్నాము అందుకని చెప్పేసి డ్రెస్ మార్చేసుకొని వంట అయిపోయిన తర్వాత మేము భోజనాలు చేసేసి ఈవినింగ్ అలాగా హాస్పిటల్కి వెళ్తున్నాం గైస్ కాకినాడ. మా అమ్మాయికి హాస్టల్లో ఉంటుంది కదా, అందుకని చెప్పేసి స్కిన్ ఇన్ఫెక్షన్ వస్తే చూపిద్దామని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తున్నాం మా అమ్మాయిని తీసుకుని వెళ్ళి చూపించేసి వచ్చేసిన తర్వాత అయిపోయింది హాస్పిటల్ పని అయిపోయింది. ఇప్పుడేమో సిటీలోకి వెళ్ళి మా అమ్మాయి ఏదో కొనుక్కుంటానన్నదనమాట. రాజ్భవన్కి వెళ్తున్నాము ఇప్పుడు. కాకినాడ చాలా బాగుంటుంది. అంతే చూసేసి ఇంటికాడ ఆర్కెస్ట్రా ఉంది, మన ఇంటి దగ్గరికే మన ఇంటి దగ్గరే పెడతారు, అదే గుడి దగ్గర ఆర్కెస్ట్రా పెడతారు. అందుకని చెప్పేసి తొందర తొందరగా చూపించేసుకుని తొందరగా అయిపోతే వెళ్ళిపోదామని నేను అంటున్నాను అనమాట. వీళ్ళు నవ్వుతున్నారు, ఆర్కెస్ట్రా కావాలా నీకు, ఆర్కెస్ట్రా కావాలా అని చూద్దాం కదా అని అడు అడుగుతున్నాను అంటున్నాను వీళ్ళతోటి. తొందరగా వెళ్ళిపోదామంటే రాజ్భవన్లో అక్కడ అన్నీ చాలా చాలా ఇక ఫ్లవర్ వాజులు ఎంత అందంగా ఉన్నాయో డెకరేట్ పీసెస్, కానీ ఏం తీసుకోలేదు. మా అమ్మాయి చిన్నది ఏదో బొమ్మ తీసుకుంది అంతేగా. ఇప్పుడేమో ఇంటికి వచ్చేసిన తర్వాత అన్నీ వెజిటేబుల్స్ అన్నీ జ్యూస్ చేసుకుని తాగుతానని నేను ఈవినింగ్. అలాగే కాకరకాయ అవన్నీ జ్యూస్ చేసుకుంటున్నాను. జ్యూసర్ తీసుకున్నాను గైస్, అదే ఆ జ్యూసర్లో జ్యూస్ చేసుకుని తాగుదామని చెప్పేసి జ్యూస్ చేస్తున్నాను. చూడండి చాలా బాగుంది. అది మీకు క్లియర్గా కావాలంటే చెప్పండి, నేను పెడతాను జ్యూసర్ని. అలా పెట్టేసి దాంట్లో పెట్టేస్తే జ్యూసర్ అంతా ఒక కంటైనర్లోకి వస్తుంది అనమాట. అది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత కలెక్ట్ అయిందో జ్యూసు. అందులో కొంచెం వాటర్ కలుపుకొని తాగేస్తే హెల్త్కి మంచిది కూరగాయలన్నీ. అందుకని చెప్పేసి బీరకాయ, క్యారెట్, కాకరకాయ ఏముంటే అవి వెజిటేబుల్స్ తాగు తాగేయడమే అంతే గైస్. కళ్ళు మూసుకొని అలా తాగేస్తాను సాయంత్రం మాటలు. తాగేసిన తర్వాత ఆర్కెస్ట్రా చూద్దాం కదా అని చూస్తున్నాం అన్నమాట. చూడండి ఇదే ఆర్కెస్ట్రా అనమాట.
వాళ్ళు ఏలేశ్వరం నుంచి వచ్చారు గైస్. ఆర్కెస్ట్రా వాళ్ళు ఏలేశ్వరం నుంచి రమ్మని గుడి కమిటీ వాళ్ళు ఆర్కెస్ట్రా పెట్టించారు. బాగా జరిగింది, చాలా బాగా పాడారు. యాంకర్ కూడా అక్కడ చూడండి డాన్స్ చేస్తుంది కదా ఆ అమ్మాయి యాంకర్ అనమాట. చాలా చాలా బాగా చేశారు అంతాని. నేను కూడా వెళ్ళలేదు గైస్, ఇంటి మన ఇంటి దగ్గర నుంచే కనిపిస్తుంది అనమాట మన ఇంటి దగ్గరికి. అందుకని చెప్పేసి నేను మా వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరం మా అక్క మేము అందరం కూడా బయట కుర్చీలు వేసుకుని చూసాము. కానీ మాకు తెలిసిన వాళ్ళని వీడియో తీయమంటే తీసి పంపించారనమాట. అది మీరు చూస్తారని ఇస్తున్నాను. కాకపోతే వీడియో ఎలా ఉంటే ఆడియో కూడా పెట్టేదాన్ని. కాకపోతే ఏంటంటే కాపీరైట్ క్లెయిమ్ వస్తుందని చెప్పేసి అందుకనే సాంగ్స్ ఏమీ పెట్టట్లేదు గైస్. అంత ఆర్కెస్ట్రా ఊరికే అలా ఎవరెవరు వచ్చారు ఏంటి అని బాగా చేశారని చూపిస్తున్నాను అనమాట. అంతే గైస్, కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది కదా, అందుకని నేనైతే వీడియో ఎలా ఉన్నదో అలా పెట్టట్లేదు, మ్యూట్ చేసేసి పెడుతున్నాను గైస్. చూడండి, చాలా బాగా జరిగింది ఈసారి ముసలమ్మ తల్లి తీర్థం. అంతే గైస్. మీకు నచ్చితే నన్ను నాకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి గైస్. ఇప్పుడు డ్యాన్స్ చేస్తున్నారు పిల్లలందరూ. చాలా చాలా డ్రెస్సెస్ మార్చి మార్చి చాలా డ్యాన్సులు. రాత్రి పన్నెండు అయింది గైస్ చేసే డ్యాన్సులు ఆర్కెస్ట్రా అయ్యేటప్పటికి. పాపం మళ్ళీ వాళ్ళు అప్పుడే అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏలేశ్వరం వెళ్ళడానికి చాలా దూరం గైస్, అక్కడి నుంచి వచ్చారనమాట. చాలా బాగా చేశారు. ఇంతే గైస్ నా వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా వీడియోస్ ఫాలో అవ్వండి గైస్, ఓకేనా? అంతే, బాయ్ గైస్, బాయ్ బాయ్.